యుద్ధ భూమిలో పొద్దు పొడుపులా కదిలినాడు చూడు, తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమయ్యినాడు.
తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమైనాడు.
నెత్తురు పారిన నేల మీద ఎత్తిండు పోరు జెండా, కొత్త చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ.
కొత్త చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ.
తీనుమారు మల్లన్న వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా. తీనుమారు మల్లన్న వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా. తిరుగుబాటు గళము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ల బలము అన్నా తీన్మార్ మల్లన్న. తిరుగుబాటు గళము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ల బలము అన్నా తీన్మార్ మల్లన్న. అమరుల సాక్షిగా అవతరించిన త్యాగాల మన తెలంగాణము,
త్యాగాల మన తెలంగాణము.
దొరల గడిలో బందీ అయ్యి దోపిడీకి గురి అవుతా ఉంటే,
దోపిడీకి గురి అవుతా ఉంటే,
అరే అన్నదాతల ఆత్మహత్యలు, ఆకలి కేకలు, ఆక్రందనలు,
ఆకలి కేకలు ఆక్రందనలు.
అరచల్ నియంత పాలన నిలువున కూల్చగ నిప్పై మండిండు, దగా పడ్డ మన బతుకుల కోసం దండోరేసిండు. నియంత పాలన నిలువున కూల్చగ నిప్పై మండిండు, దగా పడ్డ మన బతుకుల కోసం.
శరత్ శరత్
శరత్ కుమార్ సార్.
శరత్ కుమార్ అని high court advocate.
Lawyer Sarath Kumar Sir.
Sarvesh Reddy కూడా రేపు పోతాను. సర్వేష్ రెడ్డి కూడా నేను కూడా పోతున్నా.
మనకి కొంచెం సార్ ఇవాళ పోయి సెవెన్ డేస్ అయ్యాయి సార్. ఈ పాప చాలా ఇబ్బంది అవుతుంది అసలు. ఆ, ఇంకా ఏమంటారు, రేపు ఎల్లుండి మళ్ళీ సెలవులు వస్తుంటున్నాయి సార్, శ్రీరామనవమి అట్లా. మళ్ళీ పోస్ట్ పోన్ వేసిరని అంటుంది సార్. మళ్ళీ వాయిదా వేసినారని చెప్తుంది సార్.
ఎప్పటికీ చిన్నమ్మ
అంటే రేపటికో ఎల్లుండికో మళ్ళీ అంటే పిటిషన్ అయినా వాయిదా వేసినారని అంటుంది సార్.
యాక్చువల్గా రెండు కేసులు ఉన్నాయి.
అది రెండు ఉన్నాయి.
ఒకదానికేమో మనకి బెయిల్ మూవ్ చేసినాము.
ఉమ్.
ఇవాళ బెంచ్ మీదకి వచ్చింది.
ఉమ్.
ఆ డేట్ యాక్చువల్గా ఎల్లుండి ఉంది.
ఉమ్.
ఇంకోటేమో ఇంకా వాళ్ళు దాన్ని ఏమంటారు, నోటీస్ ఇట్లా చేయలేదు.
నోటీసు నోటీస్
సో ఇప్పుడు ఇది ఒకవేళ బెంచ్ మీదకి వచ్చి మన ఆర్గ్యుమెంట్స్ పోయే లోపల అది ఎస్పీ మళ్ళా ఉంచుతారేమో అనేది ఆలోచన.
ఉండండి, ఒకటి ఒకటి రెండు తీసుకోవాల్సిందే కదా.
సో అదే శరత్ సార్ ఏమంటుందంటే ఇవి రెండు కలిపి మనకి ఒకవేళ ఇప్పుడు అయితేనేమో అది అవుతుంది, మోస్ట్లీ సోమవారం కానీ మంగళవారం వరకు కానీ రెండింటికి ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఏం కాదమ్మా, ఏం కాదు,
బిడ్డ పోయిండు డెబ్బై మూడు రోజులు.
ధైర్యంగా ఉండాలి. ఏంటి?
మళ్ళీ ఇప్పుడు పెట్టిండు. నా కొడుకు ఏమన్నా తప్పు చేస్తే నేనే పట్టిస్తా. నా కొడుకు తప్పు చేయలేదు కాబట్టి ఇట్లా తీసుకుపోయిండు. ఏం చేయాలి? నువ్వేం చేస్తావు? నీ మీద వేస్తున్నా నేను అంతే.
ఏం కాదులే. లాస్ట్ టైం కూడా రామచంద్రరావు సార్తో మాట్లాడి మూడు నాలుగు సార్లు మాట్లాడి ఇచ్చేసింది అన్ననే.
ఏం కాదు, ఏం కాదు,
చేసిండు కానీ
ఏం భయపడకు, నువ్వు వాడను అంత ధైర్యంగా చెప్తే ధైర్యం మాకు ఈయన ఎడుతుంటివి.
ఉంటుంది కదా. నిమిషం నిమిషం నిమిషం.
అంత గట్టిగా మాట్లాడినామంటే నేను ఇంత దీని మింగి మాట్లాడుతున్నాను.
అవును, ఉంటుంది లేపు, ప్రేమ ఉండదు కన్న ప్రేమ.
నేను ఇంత బాధలు ఉన్నాను. ఇప్పుడు నా కొడుకు వయసుకి నాకు ఒకటే జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చినా ఆ జ్వరం లెక్క చేయకుండా, లెక్క పెట్టకుండా నేను మందులు వేసుకుంటా. నా కొడుకు బాగా
వాస్తవం కూడా నరకం చూపెడుతున్నా. నాకు వచ్చినప్పుడల్లా ఈ కంప్యూటర్లు ఏమున్నా ఎత్తుకుపోతుంది. ఇప్పుడు మూడోసారి ఎత్తుకుపోతుంది, నాలుగోసారి ఇది ఇష్టాలు ఐదు అయ్యానికి ఎత్తుకుపోతారు.
ఐదు.
అది తాళం కూడా వేయలేదు, ఇంతవరకు తాళం కూడా చేయలేదు వీళ్ళు.
ఎందుకంటే అందులో ఏమన్నా ఉన్నాయేమని ఎత్తుకుపోతారు.
అంతే, ఏముండవు.
ఇది అందులో కేసీఆర్ ఏమన్నా సొమ్ము పెట్టిండు కదా, ఆయన దానికెళ్ళి తీసుకొచ్చి అందులో పెట్టిండు కాబట్టి తీసుకుపోతాడు. అలా దొరికింది ఇక చూపిస్తాడు అందరికి.
బయట
ఎన్ని ఇబ్బందులు పెడుతుండో, ఎన్ని బాధలు పెడుతుండో.
శరత్కి మొత్తం ఐడియా ఉందా?
సీనియర్ అడ్వకేట్
చిన్నది ఒకటే.
ఈయన మన చంద్రశేఖర్ కూడా ఉందా? ప్రెస్లో పనిచేసింది ఆయన పేరు పేరు
విఠల్
విఠల్ విఠల్ విఠల్ కాదు, విఠల్ కాదు, సారీ సార్.
సుదర్శన్.
ఈనాడు చేసిన సీనియర్ జర్నలిస్టే ఉండే,
కమల్
సీనియర్ జర్నలిస్ట్ ఈనాడు చేసి అడ్వకేట్ అయ్యిండు. ఎస్ఎం శరత్ శరత్ కాదు,
ఆయన అంటున్నా, ఆయన అంటున్నా నేను ఇదివరకు జర్నలిస్ట్, ఫస్ట్ జర్నలిస్ట్,
జర్నలిస్ట్ పదేళ్ళు చేసిండు.
వయసు.
చూస్తుంది తీసుకోవట్లేదు ఏమంటారు?
మాట్లాడు అడ్వకేట్ తోటి మాట్లాడు.
కార్యక్రమం.
ఈ ఆఫీస్ ఎక్కడ? ఇక్కడ
మనం దాటి వచ్చినాం
మన అక్కడ
మెయిన్ రోడ్
మెయిన్ రోడ్ విజయ్ టాకీస్ పైన మనం జస్ట్ చెరువు
మెయిన్ రోడ్
ఆ బిల్డింగ్ ఇచ్చిన కానీ ఇబ్బంది పడుతుందా?
దిగినాం కదా.
బిల్డింగ్ ఇచ్చిన అయితే ఇబ్బంది ఇబ్బంది ఏం పడతాడు కదా.
ఇబ్బంది పెట్టిరాట కానీ మన మల్లన్నకు చెప్పిండు ఆయన ఏం ఇబ్బంది పెట్టిండు, ఇది ఈయన మీద కేసు పెట్టమని చెప్పిరాట.
చాలా సార్లు చేసారు. ఆ, కేసు పెట్టమని చెప్తే కేసు పెట్టనని చెప్పిండంట సార్ ఆయన, రెంట్కి ఇచ్చిన ఆయన. సో కేసు పెట్టనని చెప్పే వరకు పెట్టననే వరకు ఇంక ఇట్లా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని పంపించేసి అట్లా ఆఫీస్ మొత్తం ధ్వంసం చేసి తర్వాత ఇంకా పోలీసులు వచ్చేసి ఆ విధంగా ఒక ప్లాన్ ప్రకారంగా.
ఇంకా వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంది ఇంకా, ఇంకా వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంది.
అవును ఇయర్.
యాజ్ పర్ అగ్రిమెంట్ ప్రకారం ఎట్లా మనం అలా అంటే ఛార్జ్ కూడా ఇవ్వలేదు ఓనర్, అందుకని మన సైడ్ మాట్లాడాడు.
ఈ కవితది నడుస్తుంది కదా రోజు.
వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు.
అప్పుడు సీరియల్ సీరియల్ కూడా కవితది, దాన్ని ఎక్కువ చూపుతుండ అన్నది వేరే వేరే ఏం లేదు. అది జస్ట్ సీరియల్ ఈడీ రమ్మన్నారు అదే ఉంటే కదా.
నలభై మార్నింగ్ నలభై వేల వ్యూస్ వచ్చినాయన్న, అంటే లైవ్. మీ అప్పుడు రికార్డ్ మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, దాదాపు రెండు లక్షల మంది లైవ్ చూసారన్న.
కిరాయి రాసి
ఇది శుద్ధం లేదు. అవతల ఉంటుంది ఫస్ట్ అక్కడ ఉంటుంది అమ్మా,
ఆ, అవును సార్.
అవతల దాంట్లో ఉండే రెంట్కి.
అక్కడ ఉంటుంది కదా. ఇది తీసుకున్నాం,
తర్వాత అక్కడ అక్కడ ఏమైందంటే లాస్ట్ time last
అక్కడ గిన ఇబ్బంది పెట్టిరు సార్ ఇక అసలు.
అది మనం అవతల సైడ్ మనం వచ్చినప్పుడు
లాస్ట్ టైం జైలు పోయినప్పుడు అక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టింది కొంచెం, మీరు ఇట్లా ఇబ్బంది అవుతుంది మాకు ఫోర్స్
ఖాళీ చేయాలని కూడా ఓనర్స్ కూడా చెప్పించి అక్కడి నుంచి హరిహర ఆనందమయిలో జీ బ్లాక్లో ఉండేవారు, ఖాళీ చేపించారండి.
ఫోర్స్.
ఆ తర్వాత ఇక్కడ ఆఫీస్ పెట్టినప్పుడు కూడా పైన కూడా ఉండేటప్పుడు అట్లనే ఇబ్బంది పెడితే కిందన ఆఫీస్ తీసుకొని కొత్తగా అంతా ఫర్నిచర్ అంతా చేయించుకొని పెట్టుకున్నారు. ఆ రోజు కూడా నైటే ఎప్పుడు వచ్చినా లెవెన్ థర్టీ ఆ టైంలో రావడం, సామాన్లని ఎత్తుక్కోవడం, ధ్వంసం చేయడం చేయడం చేస్తున్నారు.
ధైర్యంగా ఉండడం మనకు తప్పదు కొంత ఓపిక.
పగబట్టినట్టే ఆఫీసుల మీద దాడి చేయడం, కంప్యూటర్లని ఇతర సామాగ్రిని విధ్వంసం చేయడం, అందులో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల పైన, పనిచేస్తున్నటువంటి స్టాఫ్ పైన దౌర్జన్యం చేయడం, ఏ ఇంటి యజమాని అయితే కిరాయికి ఇచ్చిందో ఖాళీ చేయమని చెప్పి బెదిరించడం, ఇది సాలమన్నట్టుగా గతంలోనే
దింపన్నా. పైన పైన పక్క పైన పక్క
తాకని అది వెళ్ళిపోతే మెల్లగా.
అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేయడం జరిగింది. కేసులకు బెదిరింపులకు భయపడని మల్లన్న తన వృత్తిని కంటిన్యూ చేస్తున్న క్రమంలో మళ్ళీ మొన్న ప్రైవేటు గుండాల చేత దాడి చేయించే ప్రయత్నం చేసిండు, ప్రైవేటు మనుషుల చేత దాడి చేయించే ప్రయత్నం చేసిండు. ఎందుకు దాడి చేసిండ్రు, ఎందుకు వచ్చిండ్రు, ఇళ్ళ మీద ఆఫీసుల మీద దాడి చేయవచ్చునా అనేది వాళ్ళు దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టాలి. కానీ దాడికి వచ్చిన వాళ్ళని స్థానికులు పట్టుకొని నిలదీసిన పాపానికి ఇలా మళ్ళీ మల్లన్న మీదనే హత్యాయత్నం కేసు పెట్టడం, వాళ్ళ స్టాఫ్ మీద హత్యాయత్నం కేసు పెట్టడం అనేది ఇది పూర్తిగా అప్రజాస్వామికం.
పైనుంచి
ఇంటెన్షనల్గా కావాలనే కేసులు పెట్టి జైళ్ళల్లో ఉండేటట్టు చేయాలి. వాళ్లకు రోజువారీగా ఏ వార్తలైతే ప్రజలకు ప్రసారం అవుతున్నాయో ఆ వార్తలను ప్రతినిత్యం చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దూరం చేసేటువంటి ప్రక్రియలో భాగంగానే ఇవాళ మల్లన్నని మళ్ళీ అకారణంగా జైలు జైల్లో పెట్టిండు. పీపీలను మేనేజ్ పీపీలతోటి బెయిల్ రాకుండా చూడడం, కోర్టులను మేనేజ్ చేయడం, అసలు ఒక కేసు తర్వాత ఒక కేసు పెట్టడం, ఇట్లా అనేక రకాల వేధిస్తూ ఉన్నారు.
ఓకే.
నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇట్లాంటి అప్రజాస్వామిక పద్ధతులు ఇవి మంచివి కాదు.
చేయి నరే.
మీకో న్యాయం మందికో న్యాయం ఉండేటువంటి ఆస్కారం లేదు. ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని చెరబట్టే ప్రయత్నం చేస్తారో, ఇతరుల మీద అకారణంగా దాడి చేయించే ప్రయత్నం చేస్తారో, అధికారం ఉందని చెప్పి బెదిరింపులకు పాల్పడతారో మళ్ళీ అవే బాధ వాళ్ళు అనుభవించే రోజు వస్తుంది తప్ప దానికి తప్పించుకోలేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ పోలీసులు కూడా వాళ్ళు ప్రగతి భవన్ నుంచి స్కెచ్ రాగానే అమలు చేసే పద్ధతి మంచిది కాదు. ప్రభుత్వాలు శాశ్వతంగా ఉండవు. కేసీఆర్ గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు వరకు ఉండొచ్చు, కానీ ఇవాళ చెప్పంగానే కొట్టడం, చెప్పంగానే కేసులు పెట్టడం, చెప్పంగానే భయభ్రాంతులకు గురి చేయడం అనేటువంటిది ఇది జరుగుతూ ఉందో ఇది మంచిది కాదు. ఆఫీసర్లకు కూడా నేను ఆఫీసర్లకు కూడా సూచన చేస్తా ఉన్నా, మీరు నిష్పక్షపాతంగా చట్టబద్ధంగా వ్యవహరించాలి కానీ వాళ్ళు చెప్తే చేసేటువంటి మన మనసులాగా ఉండొద్దని చెప్పి కోరుతా ఉన్నా. తప్పకుండా వారి కుటుంబాన్ని ఇలా పరామర్శించడం, వాళ్ళ అడ్వకేట్తో కూడా మాట్లాడుతూ ఇవాళ మల్లన్నని లోపలేయచ్చు కానీ మల్లన్న ఆలోచనకి అనుగుణంగా ఉన్నటువంటి లక్షలాది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని లోపలేయరు. ఇలా ప్రభుత్వం ఎక్కువ కాలం మనుగడ కొనసాగించలేదు. నిర్బంధాలు, కేసులు, జైళ్ళు ఇవి ఎప్పుడూ తెలంగాణ సమాజానికి ఇవి ఓర్చుకునే సమాజం కాదు. తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడతారు, ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు.